హాయ్ అండి. మే నెల వెళ్ళిపోయింది, అలాగే జూన్ నెల కూడా సగం రోజులు జరిగిపోయింది. ఇప్పటి వరకు మేము పచ్చడి అయితే వేయలేదండి. అసలు కాయలు ఉన్నాయో లేదో అనుకున్నాము మార్కెట్లో. కాయలు ఉన్నాయా లేదా అని డౌట్తో అయితే వారం రోజుల నుండి వెళ్ళలేదు బజారు. అయితే నిన్నైతే అనుకోకుండా వెళ్ళాము. వెళ్తే మామిడికాయలు అయితే ఉన్నాయండి, భలేగా ఉన్నాయి కాయలు అయితే, పచ్చడికాయలు. కొన్ని కాయలు కొన్ని ముక్కలు మాగాయ వేద్దాం, అలాగే కొన్ని ముక్కలు ఆవకాయ వేద్దామని తెచ్చాను. పెద్ద పెద్ద కాయలే ఒక పదిహేను కాయలు తెచ్చాను. అయితే ఈ కాయలు అయితే ఈ ముక్కలు టెంక తీసేసి అయితే కోసామండి. ఏదో మా పిల్లలు ఏదో ఎక్స్పెరిమెంట్ చేయాలని చెప్తున్నారు, టెంక వేయొద్దు అంటున్నారు. ఇంకా టెంకలు కావాలంట వాళ్ళకి, ఏదో ఎక్స్పెరిమెంట్ చేస్తారంట. ఒకవేళ చేస్తే చూపిస్తాను మీకు ఒక వీడియోలో. ఇంకా మాగాయ అయితే వేద్దామని చెప్పి ఒక రెండు మరకాలకి లోపు ఉన్నాయండి మొక్కలు. మరకానికి అర్ధసేరు ఉప్పు అని చెప్పేది మా అమ్మ. మా అమ్మ కూడా ఇలాగే వేసేది మామిడికాయ. ఏది చేసినా చేయకపోయినా కూడా ఈ వేసవికాలం మాత్రం మామిడికాయ పచ్చడి అయితే కంపల్సరీగా పట్టేదన్నమాట. ఇంకా సంక్రాంతికి ఏమో అరిసెలు కంపల్సరీ, ఇది కంపల్సరీగా చేసే ఓపిక లేకపోయినా సరే చేయాల్సిందే అనేది సంవత్సరం సంవత్సరం అయితే ఖచ్చితంగా ఈ రెండు పనులు అయితే చేసేదన్నమాట. ఇంకా మామిడికాయ పచ్చడి ఇంకా మా మా పిల్లలు చిన్నప్పటి నుంచే నేను వేరే సపరేట్గా అయితే వేసుకుంటున్నాను. ఈరోజైతే ఈ సంవత్సరం అయితే వేయలేనేమని అనుకున్నాను. ఈరోజు ఎలాగోలా బయటికి వెళ్ళాము. ఇంకా ఈ మామిడికాయలు అయితే తెచ్చామండి. మాగాయ మాగాయకైతే ఉప్పు పసుపు కలిపేసేస్తున్నాను. కలిపేసి ఒక డబ్బాలో పెట్టేస్తాను. ఒక రెండు రోజులు రెండు రోజులు ఊరిన తర్వాత మూడో రోజు ఎండబెడతాను. ఈ ముక్కలైతే ఆవకాయ వేద్దాం అనుకుంటున్నాను. ఈ ముక్కలు మూడు చీరలు ఉన్నాయి. ఈ ఆవకాయ వేయాలి. పచ్చళ్ళు వేసిన వేసిన స్టార్టింగ్లో అయితే మా పిల్లలు బాగా తింటారు. ఈ ఎండుమిరగాయలు అయితే ఎండబెట్టానండి. నేను రెడీమేడ్ కారం అయితే కొనటం అయితే నాకు నచ్చదనమాట, ప్యాకెట్ కారం. ఇంకా తొడాలు తీసేసి ఎండబెట్టాను. ఇవి ఇలా అంటే పటక్కమనాలంట, పటక్కమనాలి. మిల్లు దగ్గరికి తీసుకెళ్తే ఇట్లా చెప్తారు వాళ్ళు, అమ్మ ఈ మిరపకాయ ఎట్లా అన్నామంటే పటక్కమని ఎరగాలి అంటున్నారు. ఇంకా ఒక్కొక్కటి ఆరినట్లేదు బాగా, పొద్దున్నుండి ఆరబెట్టాను. ఎండ బాగానే వేసింది, అయినా కూడా కొన్ని కొన్ని ఆరినట్లేదు, కొన్ని కొన్ని అయితే పటక్కమని ఇరిగిపోతుంది పట్టుకుంటే కాయ. ఇంకా కాసేపు ఆరబెట్టేసి వీటిని వీటిని తీసుకెళ్ళి మిల్లు ఆడించుకురావాలి, కారం పట్టించుకురావాలి. కారం పట్టించుకొచ్చిన తర్వాత ఆవకాయ పచ్చడి కూడా కలుపుతాను. అలాగే ఇంకా కొన్ని సరుకులు అయితే తేవాలి, ఆవపిండి, మెంతిపిండి.
ఇంకా వెల్లుల్లిపాయలు, ఆయిల్ ఉన్నట్టుంది ఇంట్లోనే. ఈ కొన్ని సరుకులు అయితే పం తెప్పిస్తాను. తెప్పించి ఆవకాయ కూడా కలిపేస్తాను. ఈ ఎండుమిరపకాయలతో పాటు కాసేపు ఆవకాయ ముక్కలు కూడా ఆరబెట్టాలి. ఆరబెడితే ఈ తేమంతా, ఆవకాయ ముక్కల్లో తేమ ఉంటుంది కదా, ఈ తేమ అంతా కాస్త ఆరద్దంట. ఆరితే పచ్చడ కొంచెం నిలవ ఉండాలన్నా కూడా ఆవకాయ నిలవ ఉంటుందంట చెప్పారు. ఎవరో చెప్తుంటే విన్నాను. నేను కూడా అట్లాగే చేస్తున్నాను ఒక రెండు సంవత్సరాల నుండి, బాగానే ఉంటుంది. ఓకే, కారం అయితే ఆడించుకొచ్చేసారు. ఆవకాయ అయితే కలిపేస్తాను. దీనికి ఒక మూడు చీరలు లోపే ఉన్నట్టున్నాయి ముక్కలు. ఒక డబ్బాడు కారం పట్టుద్ది, ఒక డబ్బా పచ్చికారం ఒక డబ్బాడు పట్టుద్ది. ఒక డబ్బాడేసి అలాగే ఉప్పు కూడా ఒక ఒక డబ్బా ఒక డబ్బా కంటే పైనే పట్టుద్ది. అలాగే ఆవపిండి ఈ డబ్బాలో కాస్త వెలుతుగా ఉంది, వేసేస్తున్నాను. ఇది వేసేసి అలాగే మెంతిపిండి కూడా, మెంతిపిండి కూడా అంతేనండి. మెంతిపిండి కాస్త తక్కువ వేసినా పర్లేదు, ఇంకా ఉంది కదా, ఒక డబ్బా లోపు ఉంది ఉంది డబ్బా కంటే తక్కువే ఉంది, ఉంది కదా, ఇంకా వేసేస్తున్నాను. ఓకే, ఇప్పుడు వెల్లుల్లిపాయలు కూడా వేసేస్తాను. వేసేసి ఉప్పు కూడా ఉప్పు కూడా వేస్తున్నాను. ఉప్పు కూడా డబ్బా కంటే పైనే ఉంటుంది. చాలకపోతే ఇంకా తెల్లరైనా వేసుకోవచ్చు, పర్లేదు, సరిపోద్ది నాకు తెలిసి. కొంచెం చాలకపోయినా ప్రాబ్లం ఏమి ఉండదు. మా వాళ్ళు చాలలేదు ఇంకా కొంచెం చిన్న చిన్న వాటిని అయితే పట్టించుకోరనమాట. బాగా చాలకపోతే చెప్తారు కానీ చిన్న చిన్న అంటే కొద్దిగా చాలకపోతే ఏం చెప్పరు, బాగానే ఉందంటారు. ఇంక ఇవన్నీ కూడా కలిపేసి కాస్త నూనె పోసేసి ఒక డబ్బాలో పెట్టేస్తాను. అయిపోయింది, కలిపేశాను. నూనె అయితే కొద్దిగానే పోస్తానండి, ఎందుకంటే రేపటికైతే ఈ ముక్కల్లో ఉన్న పులుసు కూడా ఊరద్దనమాట. ఊరి ఇంకా ఇప్పుడు ఎక్కువ నూనె పోస్తే మళ్ళీ ఇంకా ఎక్కువైపోద్ది ఆ పులుసు, ఈ నూనె ఇంకా ఎక్కువైపోద్ది అనమాట. నూనె ఇలా కలిసేలాగా పోస్తే చాలు, కారేలాగా పోయాల్సిన అవసరం లేదు. ఇలా కలిసేలాగా పోసి ఒక డబ్బాలో పెట్టుకుని రేపు ఉదయం అంటే రేపు ఉదయం అంటే ఒక ఐదారు గంటలు ఐదారు గంటలు ఊరితే నీరు వస్తుంది అనమాట. అందులో పులుసు వస్తుంది. ఆ పులుసు ఆ పులుసుకి ఈ గళ్ళుప్పు కూడా కరిగిపోద్ది. అలాగే అందులో పులుసు వచ్చి నూనె ఇదంతా ఇంకా ఎక్కువైపోద్ది అనమాట. ఇప్పుడు కారేలాగా పోయాల్సిన అవసరం లేదు. ఓకే, కలిసిపోయింది. ఇది ఒక డబ్బాలో పెట్టేసేసి దీంట్లో కాస్త అన్నం వేసుకుని తిన్నామంటే మేము చిన్నపిల్లలు అప్పుడైతే ఇలాగే తినేవాళ్ళం అనమాట. ఈ గిన్నె తుడుచుకుని తింటే అబ్బాయి ఇంకా తినాలనిపిస్తుంది. వేడివేడి అన్నం కానీ ఈ గిన్నెలో కలుపుకుని తింటే. మా పిల్లలకు కూడా అదే అలవాటు. ఈ కలపడం ఈ కలపడం స్టార్ట్ చేశాను. ఈ పచ్చి పచ్చడి కాదండి, అసలు ఎండి పచ్చడికి కూడా అయితే ఇంకా ఒక నాలుగు మూడు రోజులైతే కూర అడగరనమాట. ఈ పచ్చడి బద్దలు వేసి తింటూ ఉంటారు. ఈ దీనికి కూడా ఇది కలిపేటప్పుడు కూడా అంటున్నారు, అమ్మా కానీ కానీ ఎప్పుడవుద్ది, అయిపోయిందా పచ్చడి కలపడం అయిపోయిందా, పెట్టమ్మా ముద్ద పెట్టమ్మా అంటున్నారు. ఓకే అండి, అయిపోయింది పచ్చడి కలపడం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.